పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది నిరంతరం సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ సమాజంలో శాంతి భద్రతలతో పాటు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని జిల్లా ఎస్పీ జానకి వెల్లడించారు. నిత్యం ఏదో చోట పలు కారణాల వల్ల మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారందరినీ ఆదుకునేందుకు శాఖాపరంగా అధికారులు, సిబ్బందిని నిరంతరం అలర్ట్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని ఆమె పేర్కొన్నారు. ప్రజలు, మహిళలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను డైల్ 100కు గాని మహిళా హెల్ప్ లైన్ నెంబర్ 8712659365 కు కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చని ఆమె వెల్లడించారు. సోమవారం ప్రజావాణి సందర్భంగా జడ్చర్ల రూరల్ సిఐ కార్యాలయాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. వివిధ ఫిర్యాదులతో వచ్చిన ప్రజలతో ఆమె నేరుగా మాట్లాడి పరిష్కార మార్గాలు చూపారు. జిల్లా ఎస్పీ కార్యాలయంతో పాటు అన్ని పోలీస్ స్టేషన్లలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాలను నిర్వహిస్తామని, ప్రజలు ఆయా అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో Jadcherla rural CI Nagarjuna Goud, Jadcherla town inspector Adireddy, police సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి కదా, మహిళలకే సపరేట్ పోలీస్ స్టేషన్ ఉంది ఆడ మొత్తం జిల్లాది. అక్కడికి వెళ్తే వాళ్ళని పిలిపిస్తారు. ఆమె లేడీని కూడా పిలిపిస్తారు. మీరు ఎవరైతే చెప్తారో సంబంధం ఉందో ఆమె కూడా పిలిపిస్తారు. సరేనా? ఏం చిట్ ఫండ్స్ ఇది?
ఇది మేడం, SLNK chit fund అని ప్రైవేట్ లిమిటెడ్ అంట.
లీగలా? కేసు అయిందా?
ఇంకా నేనైతే గతంలో ఇచ్చినాను, ఇంకా కేసు చేయలేదు.
కేసు ఒకటి అయిందా?